మా బ్యాక్ సైడే భవానీ మాత టెంపుల్ ఉంటుంది. ఈ మాత టెంపుల్ నేనైతే అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ నుంచి రాముల వారిని, సీతమ్మని, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిని అక్కడంతా బాగా రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి అక్కడ వినాయకుని మండపం దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ అమ్మ భవానీ మాత, ఈ మాత టెంపుల్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతాము. ఇంకా అందరు స్టార్ట్ అవుతున్నారు. ఇదేంటంటే 4 కపుల్స్ అన్నమాట. అయితే ఇద్దరు కపుల్స్ ఏమో, ఇద్దరు జంటలు, రెండు జంటలేమో రాముల వారి వైపు, ఈ రెండు జంటలేమో సీతమ్మ వారి వైపు. ఇంకా మేము స్టార్ట్ అయినాము. ఇంకా ఎదురుకోళ్ళకైతే వెళ్ళాము. ఏడా మన కళ్యాణ మండపం దగ్గర ఎదుర్కోళ్ళు అవుతున్నవి. ఇక్కడ అందరూ ఎదుర్కోళ్ళు జరుపుతున్నారు హారతులు ఇచ్చుకుంటూ.
ప్రజావాన్ పశుమాన్ భవతి. మంగళహారతి బండి ఇద్దరును పుష్పవాన్ ప్రజా ఇదిగో ఇదిగో అమ్మ ఇంకోటి ఇదిగో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఇక్కడ ఈ రెండు జంటలేమో రాముల వారి వైపు, అటు చివర్లో ఉన్న రెండు జంటలేమో సీతమ్మ వారి వైపు.
వెలిగిస్తారు, హడావిడి లేదు మనకు. పుష్పవాన్ దాంట్లో బియ్యం కింద నక్షత్రం వేస్తే దారు చంద్రం బాబా పాం పుష్ప దాంట్లో పెట్టాను. దొరకకు దాంట్లో పెట్టాను, ఎందుకు అది వెనక్కి పెడితే ఆరిపోదు. ఆడవాళ్ళు మగపిల్ల వాళ్ళ బొట్టు పెట్టండి ఆడవాళ్ళకి. ఇగో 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 మగవాళ్ళు విగ్రహాలు పట్టుకున్నారు కదా, అందుకని వీలేసాను. ఇంకోళ్ళు ఎవరన్నా వచ్చి బొట్టు పెట్టండి. రండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజ మగపిల్లవాడు
ఇంకా మండపం లోపలికైతే రాముల వారిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణుని, ఆంజనేయ స్వామిని అయితే లోపలికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు అందరూ ఆ 4 జంటలు తీసుకొస్తున్నారు.
నాలుగు జంటలే ఉండండి స్టేజ్ మీద, దయచేసి మిగిలిన జంటలన్నీ కిందకి దిగిపోవాలి. చెప్పారు తెలుసుకున్నారా? మిగిలిన వాళ్ళంతా దిగిపోవాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చెప్పండి విమల. జై శ్రీ
జై శ్రీరామ్. గణపతిని చేసుకున్నారా? ఓం తత్స వితుర్వరేణ్యం. చాలు, నమస్కారం చేసుకోండి. అదో ఉమా భోజ్యోతిర సంవృతం బ్రహ్మ భూర్భువ స్వరం. మమ అనుకోండి, ఎవరికి వాళ్ళు అందరూ అనుకోవచ్చు, సభికులు కూడా వచ్చిన వాళ్ళు కూడా మమ అనుకోండి.
మామ.
యజమాన సముపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ విద్యా ప్రాప్త్యర్థము లోక కళ్యాణార్థం చెప్పయ్యా. సీత వస్త్రం యజ్ఞోపేతం పసుపు కట్టండి, అమ్మవారు కట్టండి. మీరు ఆంజనేయ స్వామి గ్లాసులో కట్టండి. అమ్మవారి ఎడం చేయికి ఎడమ చేయికి కట్టాలి, లేదా లేకపోతే ఉంటే కట్టండి. రక్షాబంధన దేవత నమః. పాదాల మీద అక్షతలేసి నమస్కారం చేసుకోండి. పాదాల దగ్గర వేసి అమ్మవారికి కూడా వేసి దండం పెట్టుకోండి. రక్ష అహల్యా సమేత గౌతమ మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి.
తలపైన పెట్టి తీసుకొస్తున్నారు కదా, అవి సీతమ్మ వారి పుస్తే మెట్టలు అయ్యవారికి ఇస్తున్నారు మండపంలో. పెళ్లి సందడైతే భవానీ కాలనీ లోపల అందరి ఇంట్లో పెళ్లి సందడిలాగుంది. సీతమ్మ వారిది రాముల వారి కళ్యాణం అయితే చాలా కన్నుల వింపుగా ఉంది మాకైతే. అయ్యవారు మండపంలో ఉన్న జంటలకే కాకుండా బయట ఉన్న వాళ్ళు కూడా ఒకరికొకరు రక్షగా కంకణం అయితే కట్టుకోమన్నారు. నాకైతే మంగ కంకణం అయితే కడుతుంది, నాకు ఎప్పటికీ రక్షగా ఉంటాను అని.
చేస్తున్నాను కాకపోతే మీ అందరికి రావట్లేదు. పెడతాను ఒక రోజు లీవ్ ఒక 1-2 డేస్ తీసుకొని అన్ని నెంబర్లు మళ్ళీ చేసుకోవాలా.
సమేత పశ్చద. భవానీ కాళీ వాసవ్యులకు అఖలాండ కోటి బ్రహ్మాండ నాయకైన శ్రీరామచంద్రమూర్తికి నూతన వస్త్రములు సమర్పిస్తున్నారు. భక్త కోటి జన లోక కళ్యాణార్థం సమర్పిస్తున్నారు. స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రములు ఇచ్చారు. పట్టు చీరలు, పసుపు కుంకుమ స్వామివారికి పట్టు పీతాంబరములును. పట్టు చీర, పసుపు కుంకుమ. అయ్యా దీపం అంత పొడుగ్గా వద్దని చెప్పాను నేను. దీపం జాగ్రత్త, పొట్టిగా వేయాలి. ఎప్పుడు విగ్రహాలు చిన్నవి కదా, 6 అడుగులు ఉంటే సహస్రాక్ష సహస్రపాత్ తతో విశ్వం చాలు. ఇంకో బ్యాచ్ సహస్రాన శనేభి జగ్నరే తస్మాదో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఎవరన్నా ఈమను లక్ష్మి మొక్కడానికి ఈమను మొక్కనికి ఎవరన్నా
అందరి తలపైన పన్నీర్ అయితే చల్లుతున్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. గట్టి చప్పుడు. ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్ అయం చ
సీతమ్మ వారి తలపైన, రాముల వారి తలపైన జీలకర్ర బెల్లం అయితే పెట్టారు.
శ్రీరామ్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నూతన వధువులకు నమస్కారం చేసుకోండి. ఇప్పుడే శ్రీరామచంద్రమూర్తికి సీతామహాలక్ష్మికి.
వివాహమైంది, శుభముహూర్తమైంది, అందరూ నమస్కారం చేసుకోండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ పల్లెంలో రాముల వారి కాళ్ళు కడిగిన వాటర్ అన్నమాట. ఈ వాటరు ఒక చెంబులో పోసుకొని అందరి తలల పైన అయితే చల్లమని అంటున్నారు. ఇంకా అందరి తలల పైన అయితే రాముల వారి కాళ్ళు కడిగిన వాటర్ అయితే చల్లేస్తున్నారు.
లేకపోతే నమస్కారం చేసుకోండి. మీ దగ్గర గ్లాసులో నీళ్లు ఉంటే ముట్టుకోండి, చెంబులో నీళ్లు కానీ. ఓం గౌరీ మాయతలీల ఓం మాంగళ్య దేవతాభ్యో నమః. నమస్కారం చేసుకోండి. దాని మీద పసుపు కుంకుమ వేయాలి, రెడీ పెట్టుకోండి. మాంగళ్య దేవతాభ్యో నమః నమస్కారం చేసుకోండి. గౌరీ మాయతలీల నేతక్షేకపది నిపది సా చతుష్పది వాళ్ళకి వెనకాల లక్ష్మీకి ప్లేసి. గౌరీ మాయతలీల నేతక్షేకపది నిపది సా చతుష్పది అస్సాపది నోమది సహస్రాక్షర పరమే వ్యోమన్ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మాంగళ్య ముందుకు రావచ్చు భరాల ఇటు తిరుగు. మాంగళ్య దేవతాభ్యో నమః. అక్షత్రే జయమే పసుపు కుంకుమ వేయండి మాంగళ్యం మీద. జయమే ధ్యానం సమర్పయామి. ఆవాహనం అసునేదే పునరస్మాచక్షు పునః ప్రాణమేహనో ఆదైభోగం జోక్పసేమ సూర్యముచరం తనుమతే మృడయ ఆనస్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణ నేవయధ స్థానమపః మాంగళ్య దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. ఆసనం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభయం వృతామృతత్వశేషనః ఆసనం సమర్పయామి. తమలపాకుతో కానీ మామిడాకుతో కానీ చెంబులో నీళ్లు చల్లండి, వెండి చెంబులో నీళ్లు. పాద్యం యథావానస్య మహిమ అతో చాయగుచ్చ పురుష పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘ్యం త్రిపాదోద్భవ. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాయ నమః. ఓం సౌమ్యై నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్యై నమః. అదిత్యై నమః. దీప్త్యై నమః.
సీతమ్మ వారి మంగళసూత్రాలు అయ్యవారు అందరినైతే దండం పెట్టుకోమంటున్నారు, అందరినీ మొక్కుకోమంటున్నారు, అందరైతే మొక్కుతున్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్.
భజంత్రీలు తలంబ్రాల పాటనంటారు. దండం పెట్టుకోవాలా?
సీతమ్మ తల్లినైతే రామయ్య గారి పక్కనైతే కూర్చోబెడుతున్నారు. ఇంకా కళ్యాణం అయిపోయింది, తాళి కట్టేసిండ్రు కదా. ఇంకా సీతమ్మ తల్లిని రాముల వారి పక్కన, రామయ్య తండ్రి పక్కనైతే కూర్చోబెడుతున్నారు. ఎంత కనుల వింపుగా ఎంత వైభవంగా అనిపిస్తుందో చూడండి. ఇంకా కళ్యాణం అయితే అయిపోయింది. రాముల వారికి సీతమ్మ తల్లికి అయితే నైవేద్యం తీసుకొని అయితే వచ్చారు. అమ్మవారికి అయ్యవారికి అయితే నైవేద్యం పెడుతున్నారు.
పానకం తాగింది పెడతారా మళ్ళీ దేవునికి? రాజన్న, ఓ రాజన్న, ఆ పానకం అందరు ఆయనకు వద్దని చెప్పు. ఆయన మీరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆయన అన్నాక విగ్రహాలు.
యో పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్ర దీపం జాగ్రత్త, కండువా జాగ్రత్త, దీపం జాగ్రత్త, కండువా కండువా జాగ్రత్త. యో పాం పుష్పం జై శ్రీరామ్. ఆ మండపం మీద కూడా పడద్దు, ఎక్కడ పడితే అక్కడ దున్నినా ఇబ్బంది లేదు. ఒకవేళ కుదరకపోతే కలశం దగ్గర పూజ చేయండి. ప్రాణతత్పరాయ నమః, వాలిప్రమదాయ నమః, వాంగయ నమః, సత్యవాచ్య నమః, సత్యవిక్రమాయ నమః, సత్యవ్రతాయ నమః, వ్రత రామచూడామణి ప్రదాయ నమః, కామరూపిణాయ నమః, పింగళాక్షాయ నమః, వార్ధవైనాథ పూజితాయ నమః, కబలీకృత మార్తాండ మండలాయ నమః, జితేంద్రాయ నమః, రామ సుగ్రీవ సంధాతనాయ నమః, రావణ పర్తనాయ నమః, స్ఫటికానాథాయ నమః, వాగ్ధీశాయ నమః, వయ్యవాకృత పండితాయ నమః, చతుర్బాహవే నమః, దీనబంధవే నమః, మహాత్మనే నమః, భక్తవత్సలాయ నమః, సంజీవన గాత్ర సూచ్య నమః, వాగ్మయ నమః, కాలనేమి ప్రమథవాయ నమః, హరి మర్కట మర్కటాయ నమః, దాంతాయ నమః.
ఏరియా ఎమ్మెల్యేస్, లీడర్స్ వాళ్ళ నేమ్స్ అయితే నాకు అంత ఐడియా లేదు. కళ్యాణం అయిపోగానే వీళ్ళంతా వచ్చారనమాట.
పూజితం మయా దేవ పరిపూర్ణం మయా ధ్యానావాహనాది షోడశ.
స్టేజ్ అంత గట్టిగా లేదు. ఇంకా తీర్థప్రసాదాలకు అందరైతే రావద్దు జనాలు పైకి అని చెప్పి కిందకే ఇచ్చారు. కింద తీర్థప్రసాదాలు తీసుకొని ఇంకా లంచ్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఆ వీడియోస్ అన్నీ తీసే, లంచ్ చేసిన వీడియో తీస్తే ఎక్కువ లెంత్ అవుతుందని తీయలేదు లంచ్వి. తీసుకొని ఇంకా ఇక్కడికైతే వచ్చారు మళ్ళీ స్టేజ్ దగ్గరికి అందరూ. చిన్నపిల్లలందరూ రాములవారివి అన్నీ వేసి వాళ్ళందరూ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. చూసే వాళ్ళందరూ కూడా కూర్చొని చూస్తున్నారు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయినాము. కొద్దిసేపు కూర్చొని ప్రోగ్రామ్ చూసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అమ్మవారిది, రాముల వారిది, సీతమ్మ తల్లిది ఊరేగింపు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చేసినాక ఏ కళ్యాణ మండపం నుంచి అయితే నేను వచ్చేసినాను. నా తర్వాత మా బాబు వచ్చిండు. కీస్ మాత్రం మా వారి దగ్గర ఉన్నారు. మా వారు ఇంకా లంచ్ దగ్గరే ఉన్నారు. ఇంకా మా బాబు మీరు వెయిట్ చేయి మమ్మీ, నేను వెళ్ళి కీస్ తీసుకొస్తానైతే వెళ్ళాడు.
దాని కింద నుంచి వెళ్ళి పెట్ట. ఒక్క నిమిషం, వాళ్ళు వెళ్ళిన తర్వాత. వెళ్ళు, నువ్వు ముందుకెళ్ళు. కొంచెం ప్రసన్న కొద్దిగా వెళ్ళు. దాని కిందికి వెళ్ళు, శాఖ కిందికి వెళ్ళు. దాని కిందికి వెళ్ళు.
జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.